సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం చిన్నచెల్మేడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా రుద్ర గాయత్రి కృష్ణని కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మంత్రి దామోదర్ రాజనరసింహ సహకారంతో గ్రామ అభివృద్ధిని కృషి చేస్తానని అభ్యర్థి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే
ఓకే
సరేనా? ఏం గుర్తే? మంచిగా వస్తురా, మంచిగా వస్తురు నీట్గా, నిజంగా.
నల్లగంటవా? చెప్పండి. గుర్తు కాను గుర్తు. ఓకే. ఓకే.
ఒకసారి ఈడొత్తు, ఈడొత్తుతే తెలుస్తుంది, ఆడ ఏడేసింది తెలుస్తుంది. స్కానర్ పెట్టినాము, లోపల మారిపోతే కూడా తెలిసిపోతుంది.
కేకు
డిస్టర్బెన్స్ ఉండి అగాలి, ఎంతైనా కుషమత్ ఉండాలి.
చెప్పు ఫస్ట్. చెప్పు జర గట్టిగా.
ఏం గుర్తు?
చెప్పమ్మా.
కనిపించేయకు మళ్ళా మళ్ళా కనిపించేయకు.
సర్పంచ్కు వార్డు మెంబర్ది గౌను. ఓకేనా? ఈమెకు ఈమె చేస్తున్నా, ఈమెకు ఈమె చేస్తున్నా గట్టిగా నేను.
అన్న వీడియో ఆన్ చేసుకో, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఇగో ఇగో.
తెలుసుకో.
ఇగో.
ఆమె పెద్ద మనిషి, ఆమె ఆమె రారు తాత, ఆమె ఆమె నీ ఇంట్లో
ముందుకు అందరూ పడతారు.
ఓకే.
పెట్టకుండా అందరూ పడతారు.
వస్తుంది, కారు వస్తుంది, కారు వేసుకపోతారు.
ముంగడు జరగా అన్న, గాడి ఎట్లా పోతుంది?
గొంతు వాటి గుర్తుపెట్టావు కదా మరి, కృష్ణ భార్య నేను.
నేను నా పేరు మెలసంగం నరసింహుడు. నా పేరు మెలసంగం నరసింహుడు.
అలా చెప్పు, నేను కత్తెరకేస్తాను చెప్పు, గౌన్ చేస్తాను చెప్పు. ఆ. నేను కత్తెరకేస్తా, గౌన్ చేస్తాను చెప్పు.
ఆ రోజు నీకు ఒకటి పెడతాము.
ఆ.
అందరికీ గౌరవం కుటుంబం చెప్పు.
అంతే, ఆ, అంతే. అది చెప్పిన వాళ్ళు కూడా కొడతారు.
కత్తెర గుర్తు,
గౌన్ గుర్తు.
అదే అదే.
నేను దొరుకుతా.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గెలిపిస్తామా, కత్తెరకు ఓటేసి అన్నను గెలిపిస్తామా, కృష్ణన్నను గెలిపిస్తామా. కత్తెరకు ఓటేసి అన్నను గెలిపిస్తామా, కృష్ణన్నను గెలిపిస్తామా, అన్నను గెలిపిస్తామా, కృష్ణన్నను గెలిపిస్తామా. కాడేతమే వన్నా మనమందరము ఓటే కాడేతమే వన్నా మనమందరము వన్నా మనమందరము.
నా పేరు రుద్రకృష్ణ, మాది చిన్నచెల్మేడ గ్రామం, మున్పల్లి మండల్, సంగారెడ్డి జిల్లా. ఇక్కడ మాకు బీసీ ఉమెన్ రిజర్వేషన్ సర్పంచ్ అభ్యర్థిగా మా శ్రీమతిని నిలబెట్టడం జరిగింది. ఈ గ్రామంలో మా ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోయినా, ప్రతి ఇంటికి పోయినా, ప్రతి మనిషిని కలిసినా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తామని మాకు హామీ ఇస్తున్నారు.
మేడం పేరు చెప్పు.
ఈమె పేరు గాయత్రి, ఆమెనే సర్పంచ్ అభ్యర్థి. ఈ గ్రామంలో మేము ముందుగా గత ఏడు సంవత్సరాలుగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము. ముందుగా మా గ్రామంలో మంచినీటి ఎద్దడి ఉన్నట్టయితే మంచినీటి ఎద్దడిని కూడా తీర్చడం జరిగింది. హనుమాన్ మందిర్ దగ్గర బోర్ వేయించడం జరిగింది. కుమ్మరిగడ్డ దగ్గర కూడా బోర్ వేయించడం జరిగింది. అంగన్వాడీ దగ్గర, స్కూల్ దగ్గర రెండు బోర్లు వేసినాం, అవి రెండు ఫెయిల్ అయిన ఉండే. మన అంగన్వాడీ కేంద్రాన్ని కూడా కలర్ వేయించడం జరిగింది. స్కూల్ కూడా కలర్ వేయించడం జరిగింది. మరి భూలక్ష్మమ్మ మందిరం సుమారుగా ఇరవై లక్షల రూపాయల ఖర్చుతోటి నిర్మాణంలో ఉంది, అది చేయించడం జరుగుతుంది. నేను తర్వాత హనుమాన్ మందిరం నిర్మాణంలో కూడా పాత్ర చేయడం జరిగింది. మా ఆర్థిక సహకారం అందించడం జరిగింది. ఇక్కడ ఏ సమస్య ఉన్నా కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, శుభకార్యమైనా కానీ, ఏ అశుభకార్యమైనా కానీ ప్రజ ప్రజలకు అందుబాటులో ఉండి నా వంతు సహకారంగా సేవ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఏడు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిదిలో శ్రీరామనవమి ఉత్సవాలు నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ప్రతి సంవత్సరం ఒక ఆరు నుంచి ఏడు లక్షల రూపాయల ఖర్చుతోటి ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా మొత్తం ఖర్చు నేనే పెట్టి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా మా ప్రజల మధ్యలో వాళ్ళ యొక్క సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం మండలంలో ఎక్కడ లేని విధంగా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. మా ప్రజల మధ్యలో జరుపుకున్నందుకు, నేను పుట్టిన ఈ గ్రామంలో ఈ యొక్క సేవ చేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అందుకోసం ప్రజలకు నేను విన్నవించుకోవడం ఏంటంటే, ప్రజలు నేను ఇంకా సేవ చేయాలంటే ఈ ఈ ఎలక్షన్లో అఖండమైన మెజార్టీతో నన్ను గెలిపించుకున్నట్టయితే ఇంకా నేను మీకు అందుబాటులో ఉండి ఇంకా నా యొక్క సేవను మీకు అందిస్తానని ఈ మా ప్రజల మధ్యన నేను హామీ ఇస్తున్నాను. సంతోషం. Thank you very much.
నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి సర్పంచ్గా అభ్యర్థిగా ఎలక్షన్ నిలబడ్డాను. మా చిన్న చెల్లెడు చెల్మెడ గ్రామంలో మా మా గ్రామంలోని ప్రజలందరూ మొన్నటి కంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రచారంలో పాల్గొని వాళ్ళ వంతు సహకారం మాకు అందిస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని మేమేమీ పోగొట్టుకోకుండా ఇప్పుడు ఇంతకుముందు పదవి లేనప్పుడు చేసిన దానికంటే రెట్టింపు ఉత్సాహంతో మేము గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని విన్నవించుకుంటున్నారు. మీ అందరి అమూల్యమైన ఓటును మాకు వేసి గెలిపించగలరని ప్రార్థన. ధన్యవాదాలు.